Hello friends, welcome back to our channel Sahasra vlogs twenty one. ఈరోజు మనం బెండకాయ డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బెండకాయలను కట్ చేసి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని బాగా డీప్ ఫ్రై లాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బెండకాయలు వేయించుకొని అలాగే కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం తీస్తూ ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేగిన బెండకాయలన్నింటినీ ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పచ్చిమిర్చిని తీసి వేయించుకున్న బెండకాయల్లో వేసుకోవాలి. అలాగే తర్వాత కొంచెం పల్లీలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన పల్లీలని బెండకాయల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని ఆ తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం నాలుగు రెబ్బలు చిన్ని ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఈ చిన్నుల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పచ్చి శనగపప్పు వేసుకొని జీలకర్ర వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొంచెం ఆవాలు యాడ్ చేసుకొని బాగా వేగనివ్వాలి.
ఎయిర్ పట్టుకో.
ఇలా వేగిన దాంట్లో కొంచెం ఆనియన్స్ వేసుకొని బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా కలుపుతూ వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుతూ వేగనివ్వాలి. ఇలా వేయించిన దాంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న బెండకాయ ఫ్రైని వేసుకుని బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. చివరిగా కొంచెం ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని లాస్ట్లో కొత్తిమీర పైన వేసుకొని కలుపుకొని మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన బెండకాయ డీప్ ఫ్రై రెడీ.